వాడెవ్వడో నాకు తెలవాలే కాకా వానికి బ్రహ్మను చూపిస్తా ఈ భూమి మీద బ్రహ్మను.
దొరకాలి చీపర్ వస్తారు నాకు
kurchi thatha సచ్చుడేంటి బే?
ఏ
నా వయసు అరవై ఐదు గురుకో తెలియదు. పడ్డదంటే ఒక క్వింటల్ పడుతుంది.
దూరంగా ఉంది.
క్వింటల్ ఒక క్వింటల్.
క్వింటల్ పడుతుంది.
నా కొడక ఒక్కసారి నా చేతికి దొరుకు.
ఇరవై ఐదు కిలోలు నా అరే జూమ్ చేయరు ఇది కొంచెం లైట్గా
నేనంటేందో నీకు చూపిస్తా. బాయ్ ఓవర్. kurchi thatha బతికే ఉన్నాడు.
నీకు బెజవాడికి
తాత తాత ఇప్పుడు మరి సీఎం రేవంత్ రెడ్డి
ఇప్పుడు పాట పాట ఒకటి పాడతావు కదా.
చిరంజీవి సినిమా మన శివశంకర్ వరం
తాత
బెస్ట్
బెస్ట్ ఇది రవితేజ
ఏ, రాజా సాబు
రాజా సాబ్ చెప్పలేదు కానీ
చెప్పలే
ఈ చిరంజీవి పిక్చర్ అయితే ఫ్లాప్.
ఓకే.
రవితేజ సార్ లేదు.
మా వీడియో వెళ్తా చూడు మన లైవ్లో ఉన్న వీడియో.
రవితేజకేందా వాడొక టైగర్
టైగర్ నరసింహారెడ్డి.
కష్టపడి పైకొచ్చినోడు రవితేజ.
నువ్వు కూడా కదా
అతని మొదటి సినిమా తెలుసా?
స్టాండ్ కొనుక్కోవచ్చు ఒకటి.
డబ్బులు నవ్వింది నవ్వింది మళ్ళీ చెండు
ఏ
నచ్చింది గర్ల్ ఫ్రెండ్
బ్లాక్ బాస్టర్ రవితేజ సినిమా
నచ్చింది గర్ల్ ఫ్రెండ్
ఫ్రెండ్
తెచ్చింది.
దొరకరా
భలే మజాక. ఈ సినిమా వచ్చినప్పుడు మీరు చిన్న పిల్లలండి.
బిట్లే
ఊరాలు రాబాయ్ మీరు
అభిలాష
ఇలా సగం మంది పుట్టలే పుట్టలే
నీది మొత్తం పోయింది అప్పుడు ఫుల్ ఉండే సినిమా వచ్చినప్పుడు ఫుల్ ఉండే నీది.
అభిలాష చిరంజీవి రాధిక
ఇప్పుడు సగం మంది పుట్టలే పుట్టలే.
కానీ ఒకటి హైలైట్ దాని తర్వాతనే ఖైదీ.
వేసేవుగా సెటైర్ ఓరి
కాదు రవితేజ గురించి రెండు మాటలు చెప్పు.
కష్టపడి కష్టపడి పైకొచ్చిండయ్యా
ఒకటి రెండు అని చెప్పి సరిపోద్ది.
హాయ్ రే హాయ్.
ఆ అబ్బాయి చాలా కష్టపడ్డాడు. కానీ అతని ఇద్దరు తమ్ముళ్ళు అతని పరువు తీసిండ్రు డ్రగ్స్లో.
అవు.
అవు.
అనవసరంగా అతని పరువును నాశనం చేసిండ్రు.
ఒక తమ్ముడు ఈడే
అయినా తట్టుకున్నాడు.
ముక్కలు పెట్టుకుంటున్నాడు.
తట్టుకున్నాడు. రవితేజ అంటేనే కష్టపడే వ్యక్తి అండి.
ఆడ సినిమా థియేటర్ కట్టి ఎట్లున్నది?
వరాల బాబు.
నేను పోలేదండి. ఎక్కడ కట్టిండో నాకు తెలియదు.
ఆయన కష్టం గురించి చెప్పాను.
వనస్థలపురం
ఊరినే ముగ్గురు వచ్చారు వరాల బాబు నీకు.
వనస్థలిపురమా పోదాం మెల్లగా
వనస్తున్నారు
ఏఆర్టీ
మెల్లగా పోదాం. అది ఎక్కడైనా తీసుకో బాబాయ్. తీసుకున్నావా?
Twenty rupees.
బాయ్.
వెళ్ళిపో.
ఓకే
ఎక్కడ ఉన్నా ఒకవేళ నాకు పోవాలనుకుంటే పోతా.
పక్కనే ఉంది.
దయచేసి మీ అందరికీ దండం. ఇంతసేపు నా ఎదురుగా
రవితేజ గారిని మీరు ఎప్పుడైనా కలిసిరా?
అందరికి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పండి.
ఎవరిని?
రవితేజ గారిని మీరు ఎప్పుడైనా కలిసారా?
ఒక్కసారి కలిసిన.
ఓడిఎం
ఏమన్నారు?
జూబ్లీ హిల్స్లో నడుచుకుంటూ పోతానా.
ఓ
ఆ,
నాలుగు కార్లు ఆగినాయి ఒకటేసారి నాకు డౌట్ వచ్చింది.
సప్ప సప్
ఆ.
నా జేబులో నైంటీ ఉండే.
బా సేమ్ మాలు మంచి మా
బ్రాండ్
తీసి చేతిలో పట్టుకున్నా.
జై బాలయ్య.
వచ్చి అమ్మ
ఎవడన్నా మీదకి వస్తే మీద కొట్టి పుల్ల కొట్టినా అనుకో అవుట్
ఓకే క్వింటల్ పడుతుంది అది
గెట్ అవుట్
అని నేను చేతిలో పట్టుకుంటే రవితేజ గారు దిగొచ్చి
దో క్వింటల్.
ఇదే kurchi thatha.
నిన్నెవరు కొట్టరు ఏమనరు రాండి అన్నారు.
ఓకే.
అందరికీ సంక్రాంతి భోగి శుభ.